శ్రీమాత్రే నమః. ఈ రాశుల వారికి అసూయ అంటే ఏంటో తెలీదు. ఇతరుల సంతోషమే వీరి ఆనందం. వారిని గురించి ఈ వీడియోలో వివరంగా చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, మనుషుల్లో ఆనందం, బాధ, కోపం, అసూయ వంటి లక్షణాలు సహజం. తమకు నచ్చని పని చేస్తే కొందరు పట్టరాని కోపం ప్రదర్శిస్తుంటారు. ఇతరులు బాగుపడితే ఇంకొందరు ఓర్వలేరు. నిత్యం అసూయతో రగిలిపోతుంటారు. ఇతరులను దెబ్బతీయడానికి అవకాశం కోసం ఎదురు చూసేవారు ప్రస్తుత సమాజంలో చాలామంది ఉన్నారు. అయితే అందరూ ఇలానే ఉండరు. ఎంతో బుద్ధిగా ఆలోచించేవారు కూడా ఉంటారు. వీరు ఎప్పుడూ అసూయ భావాలను ప్రదర్శించరు. స్నేహితులు, బంధువుల్లో ఎవరైనా బాగుపడుతుంటే వీరు నిజంగా సంతోషిస్తారు. వారి ఆనందాన్ని తమ సంతోషంగా భావిస్తారు. ఇలాంటి వ్యక్తులు ఎల్లప్పుడూ స్వీయ సంతృప్తితో ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇలాంటి లక్షణాలున్న రాశులను ఇప్పుడు పరిశీలిద్దాం. అందులో మొదటిది తులారాశి. ఈ రాశి వారు ఇతరుల సమస్యలను చాలా శ్రద్ధగా వింటారు. స్నేహితులు సంతోషంగా ఉంటే ఎంతో ఆనందిస్తారు. తమకు ఇష్టమైన వారి విజయం కోసం, వారి సంతోషం కోసం ఏం చేయడానికైనా వెనకాడరు. వీరు సామర్థ్యం విషయంలో చాలా బ్యాలెన్స్గా ఉంటారు. తెలివైన వారు కూడా. ఇతరులు బాగుపడుతుంటే అసలు అసూయపడరు. వారిని ప్రేరణగా తీసుకుంటారు. ఈ రాశి వారు సమతుల్య, స్థిరమైన జీవన శైలితో వెలుగుతుంటారు. అందులో రెండవది మకర రాశి. ఈ రాశి వారి ప్రవర్తన చూసి ఇతరులు ఆశ్చర్యానికి లోనవుతుంటారు. మకర రాశి వారిలో ఓర్పు ఇతరుల కంటే ఎక్కువగా ఉంటుంది. వీరిలో మెచ్యూరిటీ లెవెల్స్ చాలా హైగా ఉంటాయి. ఈ కారణంగా ఎలాంటి విషయాన్నైనా పాజిటివ్గా తీసుకునే మానసిక సామర్థ్యం వీరి సొంతం. తమ దగ్గర ఉన్నదాంతోనే సంతృప్తి పడుతుంటారు. సాధించలేని వాటి గురించి అస్సలు బాధపడరు. ఏదైనా సమస్య ఎదురైతే చాలా పరిణతితో పరిష్కరించుకుంటారు. సహచరులు, సహ ఉద్యోగులు, స్నేహితుల సంతోషం కోసం ఎల్లప్పుడూ ఓ మార్గాన్ని కనుగొంటారు. వారి సంతోషమే తమ అదృష్టంగా భావిస్తారు. అందులో మూడవది కన్యారాశి. ఆనందం, భావాలను ఎవరితోనైనా పంచుకోవాలనుకుంటే అందుకు కన్యారాశి వారిపై ఆధారపడవచ్చు. వారు మిమ్మల్ని అస్సలు జడ్జ్ చేయరు. ఈ రాశివారు ఓపిక, తెలివి, ప్రశాంతతకు మారుపేరులా ఉంటారు. జీవితాంతం దయాగుణంతో వ్యవహరిస్తుంటారు. ఇతరుల సంతోషం కోసం కృషి చేస్తారు. జీవితంలో చాలా బాధ్యతగా ఉంటారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. అందులో నాలుగవది మేషరాశి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఇతరులకు ప్రేరణ కలిగేలా వ్యవహరిస్తుంటారు. నిస్వార్థ మనసుతో ఇతరుల ఆనందంలో పాలు పంచుకుంటారు. ఇతరులపై పూర్తి దయగా ఉంటారు. విషయం ఏదైనా చాలా పరిపక్వతగా వ్యవహరిస్తుంటారు. ఎలాంటి చింతలు లేకుండా ఉంటారు. వీరిలో ఏకాగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిలో ఆత్మ సంతృప్తి పాలు కూడా ఎక్కువే. జీవితంలోని ప్రతి అంశంలో చాలా తెలివిగా వ్యవహరించడానికి కారణం కూడా అదే.